సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం నర్సాంగ్పల్లి గ్రామంలో ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ పార్లమెంటు సభ్యులు మాధవనేని రఘునందన్ రావు హాజరై విగ్రహాన్ని ఆవిష్కరించారు.
प्रौढ प्रताप पुरंदर क्षत्रिय कुलावतंस सिंहासनाधीश्वर राजाधिराज श्रीमंत श्री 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 छत्रपती शिवाजी.
జై భవానీ, జై భవానీ, జై భవానీ అంటే వీర శివాజీ. జై.
ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఇక్కట్లు తట్టుకొని ఎంతో మంది ముస్లిం రాజ్యాన్ని తయారు చేయాలని అక్కడ ఉన్నటువంటి ముస్లిం నాయకులు అందరూ కలిసి ఏకధాటిగా అతని పైన ఎన్నో యుద్ధాలు చేసిన ఒక్కడే తన ఉన్నటువంటి సైనిక బలంతో ఎంతో వీర పోరాటం చెందినటువంటి వ్యక్తిని ఇప్పటికీ మూడు వందల తొంభై ఆరు సంవత్సరాలు అయినా మనల్ని అతన్ని గుర్తుపెట్టుకుంటున్నామంటే ఎంత వీర పోరాటం చేస్తే మనం గుర్తుపెట్టుకుంటాం. అంత వీరాది వీరులు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, తల్లులు ప్రతి ఒక్కరికి ఇంతకుముందు అమ్మ మాట్లాడుతూ ఉంటే ఒక కుటుంబంలో ఉన్నటువంటి ఏమైతే ఖచ్చితంగా ఒక చదువుకున్న వ్యక్తిగా నేను చెప్తున్నా, ఎంపీకి భారీ మెజార్టీ మేము ఎప్పుడూ ఈయన ఖచ్చితంగా బీజేపీకి కట్టుబడి ఉంటాం. ఇది ఇంత వార్ వన్ సైడ్ ఖచ్చితంగా ఉంటుంది. అరవింద్ అన్నను మేము చాలా ఇన్స్పిరేషన్ తీసుకుంటాం. అన్న, మేము పది సంవత్సరాలుగా మా గ్రామ పంచాయతీ సపరేట్ అయినా మాకు ప్రథమ సమస్య ఆ రోడ్డు కాబట్టి, ఎన్ఆర్జీఎస్ వరకు కాబట్టి మేము మిమ్మల్ని కోరుతున్నాం. మా యూత్ తరపు నుంచి ఎప్పుడూ మీకు అండగా మేము ఉంటామని మాటిస్తూ ఖచ్చితంగా ఈ చిన్న చిన్న సమస్యలు తీర్చగలరని మేము కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగిస్తున్నాం.
శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి జరుగుతున్నటువంటి సభకి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలు, గ్రామ ప్రథమ పౌరులు అన్న రవికుమార్ గారు, తమ్మి కొంచెం మీరు వెనుకకపోతే గడువున్న మా అక్కలకు కూడా కనబడుతుంది. ఓట్లు వేసిన అక్కలు మా ఎంపీ సభ ఎట్లున్నాడు చూడాలనుకుంటున్నారు. ఉప సర్పంచ్ ప్రశాంత్ గారు, గ్రామ పంచాయతీ వార్డు సభ నమస్సుమాంజలు, శుభాకాంక్షలు, అభినందనలు. అభినందనలు ఎందుకంటే చిన్న గ్రామం అయినప్పటికీ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి ఇక్కడ శివాజీ విగ్రహ స్థాపన కోసం కృషి చేసినందుకు మీ అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. మొదటి ఇటుక పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు పూలదండ వారికి కొద్దిమంది మాత్రమే ముందుండి కనబడతారు. తెర వెనకాల చాలా మంది ఈ కార్యక్రమానికి సహాయపడి ఉంటారు. అట్లాంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. స్థానిక సర్పంచ్ తో పాటు ఈ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మిత్రుడు ఆదిత్య సర్పంచ్ గారిని నా దగ్గరికి తీసుకొని వచ్చి, అన్న మా ఊర్లో శివాజీ విగ్రహ ఆవిష్కరణకు రావాలని అడిగినప్పుడు గజ్వేల్ నియోజకవర్గంలో ఒకటి, సిద్దిపేటలో ఒకటి, దుబ్బాకలో ఒకటి, మెదక్లో ఒకటి, సంగారెడ్డిలో ఒకటి, మొత్తం ఐదు విగ్రహాలు ఒప్పుకున్నప్పటికీ కూడా నా మొదటి ఆప్షన్ నేను సంగారెడ్డికి ఇచ్చి నాగసాన్పల్లి గ్రామానికి వచ్చి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం కల్పించిన గ్రామంలో ఉన్నటువంటి వీర శివాజీ వారసులందరికీ పేరు పేరున హిందూ బంధువులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. కృష్ణ పెద్ద కోరిక కోరిండు, నన్ను ఢిల్లీకి వెళ్ళి గల్లీకి రమ్మని అడిగిండు కృష్ణ. అంత బాధ నాకు వద్దు కానీ ఎంపీగానే ఖచ్చితంగా మీ రోడ్డు పూర్తి చేసేందుకు నూటికి నూరు శాతం ఎన్ఆర్ఈజిఎస్ నిధుల కింద మీ రోడ్డు కార్యక్రమాన్ని మొట్టమొదటి ప్రాధాన్యత కింద పూర్తి చేస్తాను. ఆ రోడ్డు పైసలే కాకుండా మీ ఊర్లో మోరీల కోసం ఒక పది లక్షల రూపాయలు ఈ రోజు శివాజీ జయంతి సందర్భంగా ఎంపీ ల్యాడ్స్ నుంచి మెదక్ పార్లమెంట్ సభ్యులుగా నాగ్సాన్పల్లి నుంచి భారతీయ జనతా పార్టీకి ఎక్కువ ఓట్లేసి గెలిపి శివాజీ వారసులుగా ముందుకు పోతామని ఈ రోజు మీరందరూ కూడా ప్రమాణం చేసి సమాజంలో ఉన్నటువంటి చెడు అలవాట్లకు దూరంగా మంచిని ముందుకు తీసుకుపోయి మన ధర్మాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే వెనకటికి ఒక చాలు, ఇద్దరైతే కష్టమైతే అనుకునేటువంటి స్థితి నుంచి ఈ రోజు మన ధర్మాన్ని కాపాడుకోవడానికి అవసరమైతే ముగ్గురినైనా కద్దాం, అందులో ఒకరిని దేశం కోసం ఇద్దామనేటువంటి ఆలోచనతో నేటి యువత ముందుకు పోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా వేడుకుంటూ చేగుంట మండలం అనంతసాగర్ అనే గ్రామంలో నేనే విగ్రహం ఇప్పించినాను. వాళ్ళు పదకొండింటి నుంచి ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఎక్కువసేపు మీతో సమయం గడపకపోతున్నప్పటికీ రెండు ముఖ్యమైనటువంటి సమస్యలు మీరు నా దృష్టికి తెచ్చిన వాటిని మళ్ళీ నేను మీ గ్రామానికి వచ్చేలోపు పూర్తి చేస్తానని, త్వరలోనే గ్రామ పంచాయతీ కార్యాలయ ప్రారంభోత్సవానికి మరొకసారి మీ నాగసాన్పల్లికి వస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి నాగసాన్పల్లి అన్నదమ్ములు, అక్కా చెల్లెళ్ళు, మాతృమూర్తులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి మరొకసారి ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు.
తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ. ఇంతేనా? గట్టిగా వినబడాలి. నాగసాన్పల్లి కాడ చెప్తే హైవే దాకా వినబడాలి. గట్టిగా చెప్పండి, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై హింద్, జై భారత్. నాగసాన్పల్లి గ్రామ పంచాయతీలో ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహావిష్కరణ కార్యక్రమం సందర్భంగా గ్రామ సర్పంచ్ గారు, గ్రామంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు ముందుకొచ్చి చాలా కాలం నుంచి ఈ గ్రామానికి ఉన్నటువంటి మొదటి సమస్య నేషనల్ హైవే నుంచి గ్రామం వరకు వచ్చేటువంటి రోడ్డుని వెంటనే ఎన్ఆర్ఈజిఎస్ నిధులతోటి పూర్తి చేయాలని విజ్ఞప్తి చేసినారు. గ్రామ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలు అడిగినటువంటి దాన్ని మొదటి ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత పదేళ్లలో ఏ రోజు కూడా మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఎంపీ ఎవరు కూడా నాకు తెలిసి నాగసాన్పల్లికి ఒక్కసారి కూడా రాలేదు. కానీ నేను గెలిచిన ఏడాది నరలోనే గెలిచిన ఏడాది నరలోనే నాగసాన్పల్లికి రావడంతో పాటు నాగసాన్పల్లి పంచాయతీకి ఒక పది లక్షల రూపాయలు నూతన మోరీల నిర్మాణం కోసం అని చెప్పి ఈ రోజు గ్రామస్తుల విజ్ఞప్తి మేరకు మంజూరు చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సార్ సర్పంచ్ ఐడి సార్, సర్పంచ్ ఐడి సార్.
ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ రోజు జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలోని చాలా ప్రాంతాల్లో శివాజీ మహారాజ్ విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమానికి చాలా మంది మిత్రులు ఆహ్వానించినారు. నాంపల్లి కోర్టులో కొన్ని కేసులు ఉండడం వల్ల ఈ రోజు ఈ ఒక్క కార్యక్రమాన్ని మాత్రమే హాజరవుతూ అన్ని చోట్ల కూడా హాజరైనట్టు భావించాల్సిందిగా మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాను. Thank you.